హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈ వ్లాగ్ అయితే మీరు కంటిన్యూగా చూసేసేయండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. మీకు వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అందరికీ సబ్స్క్రైబ్ చేసినందుకు. మార్నింగ్ అయితే ఇడ్లీ వడ చేసామన్నమాట. దానికి కాంబినేషన్గా పల్లీ చట్నీ అయితే చేసాము. ఊరు నుండి వచ్చేసరికి అత్తయ్యని ఇడ్లీ రవ్వ నానబెట్టమంటే పెట్టారు. ఇది వచ్చేసి మొన్నటి వీడియో అనమాట. Three days four days back video, edit చేయడానికి అవ్వలేదు, అందుకని కొంచెం లేట్గా వస్తుందన్నమాట. నెక్స్ట్ అయితే ఇంకా అత్త ఇడ్లీ రవ్వ ఇడ్లీ రవ్వ పోయకుండా మనకి మామూలుగా ఉప్మా చేసుకుంటాం కదా, కన్ఫ్యూజ్ అయ్యి ఉప్మా రవ్వ పోసేసారు రెండు గ్లాసులు. అదంతా వేస్ట్ అయిపోయింది, ఇంకా పడేసాను. ఆ తర్వాత మళ్ళీ చేయబెట్టి కడుగుదామని చూసారు, మెత్తగా అయిపోతుంది కదా. ఎవరైనా ఇలాంటి మిస్టేక్ చేశారు ఎప్పుడైనా ఒకసారి తప్పకుండా కామెంట్ చేయండి. అయితే అలా చేస్తే అది మొత్తం పడేసేసి మళ్ళీ వేరే డబ్బాలో ఇడ్లీ రవ్వ ఉందని అప్పుడు చూసి దాంట్లో ఉందని చెప్తే అప్పుడు ఆ రవ్వ అయితే పోసేసారు. కొంచెం మినపప్పు కూడా ఎక్కువ అయిందనమాట క్వాంటిటీ, దానికి సరిపడా కొంచెం ఎక్కువైంది. ఇడ్లీకి సరిపడా పోస్తాం కదా, పప్పు ఎక్కువైనా కొంచెం ఎగుటెగుటు ఉంటుంది కానీ అందుకే అంత నచ్చదు. దాంట్లో కొంచెం పప్పు తీసేసి మీ సపరేట్గా గట్టిగా మిక్సీ చేసి నైటే మనం ఇడ్లీ పిండి ప్రిపేర్ చేసుకునేటప్పుడే మిగిలిన మినపగుండ్లు కూడా మిక్సీ చేసేసి ఒక గిన్నెలో పెట్టి సపరేట్గా బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇంకా అదే రోజు ఇడ్లీ వేసాను, గారెలు కూడా వేసాను. మరీ ఎక్కువ రోజులు ఉంచామనుకోండి స్మెల్ వచ్చేస్తుంది. మినపప్పు కూడా ఎక్కువసేపు నాన్న కూడా ఒకలాంటి స్మెల్ వస్తుంది. కనీసం మనకు ఒక సిక్స్ అవర్స్ అయితే సరిపోతుంది, ఈజీగా సరిపోతుంది సిక్స్ అవర్స్. లోపల అట్లా పలుకు లేకుండా మంచిగా నానుతుందనమాట. సైజు కూడా డబల్ అయిందంటే ఇంకా సరిపోయినట్టే. ఎక్కువ నానబెట్టేస్తే పప్పు మరీ మెత్తగా జోరుగా అయిపోద్ది, స్మెల్ కూడా బాగోదు. అందుకని నేను చెప్తున్నాను సిక్స్ అవర్స్. లేదంటే దోశకైతే కొంచెం ఎయిట్ అవర్స్ అయినా పర్లేదు, కానీ కొంచెం ఇడ్లీకి మాత్రం ఓన్లీ మినపప్పు నానబెట్టినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. దానికి కాంబినేషన్గా నేను పల్లీ చట్నీ, టమాటా చట్నీ చేశాను. టమాటా చట్నీలోకి పచ్చిమిరపకాయలు ఎక్కువగా లేవు, ఊరెళ్ళి వచ్చాం కదా, నెక్స్ట్ డేనే చేసింది. ఉన్న వరకైతే వేసాను, పుల్లగా ఉంది,
అయ్యే మంచివి, అదే మంచిది.
అదే మంచిదంట కారం లేకుండా దీవెన్ బాబుకి. ఇంకా పల్లీ చట్నీ ఏమో కొంచెం మిరపకాయలు వేసేసి చేశాను, అయినా సరిపోలేదు. నాలుగు పొయ్యిలు ఉండడం వల్ల ఆడవాళ్ళకి రెండు చేతులు ఉన్నా సరే మంచి వంట అయితే తొందరగా అయిపోతుంది. నాకైతే చాలా ఈజీ అయింది వంట. ఇప్పుడే కాదు, మా పిల్లలు షూటింగ్కి వెళ్ళినప్పుడైనా
అప్పుడు మనకి రెండు గ్యాస్లు ఉండేవి హైదరాబాద్లో.
అవును షూటింగ్కి వెళ్ళినప్పుడైనా లేదంటే స్కూల్కి వెళ్ళినప్పుడైనా మేము ఏదైనా వీడియోస్ చేసుకోవాలన్నా ఫాస్ట్గా అవ్వాలంటే కనుక బాగా యూజ్ అవుతుంది. ఒక పక్కన ఇడ్లీ పెట్టాను, ఒక పక్కన టమాటోలు మగ్గుతున్నాయి, టీ పెట్టేశాను, ఒక పక్కనేమో ఆయిల్ హీట్ చేస్తున్నాను డీప్ ఫ్రైకి వడ కోసమని. కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోద్ది, టైం సేవ్ అవుతుంది. స్టవ్ కూడా అలాగే అయిపోతుంది. కాకపోతే మనం వాడుకునే దాన్ని బట్టి టైం సేవ్ అయిందంటే మెయిన్గా ఇంకా వేరే పని చేసుకోవచ్చు కాబట్టి ఎక్స్ట్రా పని బాగా అనిపిస్తుంది. అంటే ఎక్కువసేపు వంటగదిలో ఉండకుండా మంచిగా ఉంటుంది. వీలైతే తీసుకోండి. చాలామంది అడుగుతున్నారు గ్యాస్ మీకు ఏ కంపెనీ అని. ప్రెస్టేజ్ అండి మేము తీసుకుంది. పదమూడు వేలు ఉండేది స్టార్టింగ్లో, పదమూడు వేల ఐదు వందలు ఉండేది. మేము తీసుకున్నప్పుడు పదివేలకు వచ్చిందనమాట. ఇది డబల్ కలర్ ఉంటుంది, బ్లాక్ అండ్ లైట్ బ్లూ అలా, లేదంటే డార్క్ గ్రే కలర్లో ఉంటుంది. మీకు కెమెరా ఇలా కనిపిస్తుంది కదా, బయట కూడా సేమ్ అలాగే ఉంటుంది.
స్టవ్ అయితే చాలా బ్యూ బాగా యూజ్ అవుతుంది. కంపెనీ కూడా చాలా బాగుంది. దాదాపుగా మేము తీసుకొని కూడా టూ ఇయర్స్ దాటుతుంది అనుకుంటా. మొత్తానికైతే అన్ని ఇడ్లీ అయిపోయింది, చట్నీలు అయిపోయినాయి, అన్నీ అయిపోయాయి. ఇలా ఫైనల్గా ఆయిల్ కూడా హీట్ అయిపోయింది పక్క స్టవ్ మీద పెట్టేస్తే. కానీ అటు పెడితే కెమెరా నాకు కొంచెం వీడియో షూట్ చేసుకోవడానికి ఇబ్బందిగా ఉంటుందనేసి మళ్ళీ ఇటు పక్కన షిఫ్ట్ చేస్తాను వేరేది ఏదైనా. ఫస్ట్ మనకి లెఫ్ట్ సైడ్ పెద్ద బర్నర్ వస్తుంది, దాని పక్కన చిన్నది వస్తుంది, మళ్ళీ మూడోది వచ్చేసి కొంచెం కొంచెం పెద్దది వస్తుంది అనమాట. ఈ జంబో అదేమో మీడియం వస్తుంది. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. వడలు అయితే కొంచెం చేయి తడుపుకొని వేసుకోవచ్చు. మీకు ఇంకా మంచి కలర్ రావాలనుకుంటే కొంచెం మజ్జిగ చేయి తడుపుకొని అయినా వేసుకోవచ్చు అనమాట. మజ్జిగ పక్కన పెట్టుకొని చేయి తడుపుకొని వేసుకుంటే కలర్ బాగా వస్తాయి. ఏం వేయకపోయినా బాగానే వస్తాయి. మనం చేసే ఆ టైప్లో చేస్తే చేసేలాగా చేస్తే కనుక మంచిగా వస్తాయి అనమాట. నేను దీంట్లో సోడా ఉప్పు కూడా ఏం మిక్స్ చేయను, అసలు ఎప్పుడూ చేయను. మిక్సీ చేసినా గ్రైండర్ చేసినా చేయను. ఒకవేళ మీకు మంచిగా రావట్లేదు, పిండి పిండిగా వస్తుంది లోపల, క్రిస్పీగా రావట్లేదు అనుకుంటే లైట్గా కొంచెం యాడ్ చేయండి ఒక చిటికెడు. ఆల్రెడీ మినప్పప్పే ఆయిల్ ఎక్కువగా లాగేస్తుంది, అందులోనూ వడలు డీప్ ఫ్రై చేస్తున్నాం కాబట్టి ఇంకా సోడా ఉప్పు వేస్తే ఇంకా ఎక్కువ లాగేస్తుంది. కొంతమంది వడ చేశారనుకోండి నూనె నూనెగా ఉంటుంది అనమాట, మొత్తం నూనె తింటున్నాం వడ తింటున్నాం తెలియదు, అలా ఉంటుంది. అలా ఉండకుండా ఉండాలంటే మనం చేయాలనుకుని ముందే ప్రిపేర్ అయినప్పుడు కొంచెం వాటిని మినపప్పు తొందరగా మార్నింగ్ నానబెట్టుకొని నైట్ మనం ఇడ్లీ దోశ ఎలా ప్రిపేర్ చేసుకుంటాం పిండి దీన్ని కూడా అలాగే మిక్సీ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి గట్టిగా రుబ్బి. నెక్స్ట్ డే మార్నింగ్ బయట తీసి మనకి ఎంత పిండికి సరిపోతుందో సాల్ట్ వేసేసుకొని చేతులతో బాగా ఇట్లా పిసుకుతూ జిగట వచ్చేలాగా కలుపుకోవాలన్నమాట. ఆ తర్వాత ఇంకా మనం రెగ్యులర్గా ఇప్పుడు ఎలా వేసామో వడలు మీకు నచ్చిన సైజులో వేసుకోవచ్చు, ఇంకా పెద్దగా కూడా వేయచ్చు. కాకపోతే నేను తీసుకున్న కడాయి చిన్నది, అంత పెద్దగా వేస్తే కూడా కొంచెం తొందరగా అవ్వవనేసి కొన్ని కొన్ని అయితే వేసేసాను అనమాట. పక్కనైతే టీ కూడా అయిపోయింది, ఇడ్లీ కూడా ఉడికిందని చెప్పాను కదా. చూడండి ఇడ్లీ కూడా అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి ఇడ్లీ ఉడకగానే వెంటనే తీసామనుకోండి గంజి గంజిగా వాటర్ లాగా వస్తుంది, అస్సలు బాగోదు. స్టవ్ ఆపేసాను నేను, ఆపి కూడా రెండు నిమిషాలు అవుతుంది, మీకు చూపిస్తున్నాను ఇప్పుడు చూడండి వాటర్ ఏం లేకుండా పోతుంది. మూత తీసినాక కూడా ఒక టూ మినిట్స్ అలా కొంచెం క్రాస్గా పెట్టేసి పెట్టుకున్నామంటే అయిపోతుంది. ఇడ్లీలు వేడిగానే ఉంటాయి, వాటర్ హీట్ ఉంటాయి కాబట్టి ఆటోమేటిక్గా ఎక్కువసేపు ఉంచితే చల్లారిపోతాయి. టీ అయిపోయింది, టీ అయితే పోసేసాను అనమాట అందరికీ. టీ తాగేశారు. ఇంకా ఇడ్లీ కూడా తీసి పక్కన పెట్టేశాను. హాట్ బాక్స్లో కూడా వేసుకోవచ్చు, కాకపోతే అందరు రెడీగా ఉన్నారు కాబట్టి వంట చేసి టిఫిన్ చేయడమే లేటు. వెంటనే వేయగానే ప్లేట్లు ఎవరి వాళ్ళకే పెట్టేసి ఇస్తున్నాను. ఒకవేళ పిల్లలు లేవక ముందుగా నేను తొందరగా లేస్తే చేయాలనుకుంటే దోశ కానీ మ్యాక్సిమం దోశ తినేటప్పుడే వేస్తాను, ఇడ్లీ మాత్రం బాక్స్లో పెట్టేస్తాను. ఎక్కడికైనా వెళ్ళాలి, వాళ్ళు లేవలేదు నేనే లేవాలి పని అవ్వాలనుకుంటే అప్పుడు హాట్ బాక్స్లో పెట్టేస్తాను అనమాట. ఇంకొక వాయి అయితే వడ వేసేస్తున్నాను.
ఎంతమందికి వడ ఇష్టమో కామెంట్ చేయండి. మెయిన్ మనం డీప్ ఫ్రై చేసేటప్పుడు ఏ రెసిపీ అయినా సరే స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉండాలి. ఆయిల్ కూడా నార్మల్ హీట్ ఉండాలన్నమాట. మరీ చప్పగా ఉండకూడదు, మరీ ఎక్కువ పొగలు పొగలుగా రాకూడదు. ఎలా ఉన్నా నూనెలో ఉడుకుతాయి ఆయిల్ తక్కువగా హీట్ ఉంటే, లేదంటేనేమో హైలో ఉంటేనేమో పైన ఫ్రై అయ్యి లోపల పిండి పిండిగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మనం వేయగానే లైట్గా బబుల్స్ రావాలి. అప్పుడు మనం కొంచెం స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మరీ హై కాకుండా లో కాకుండా అలా పెట్టుకున్నాం అనుకోండి, లోపల నుంచి కూడా ఈవెన్గా ఫ్రై అవుతాయి అన్నమాట. గారెలైనా వడలైనా ఏదైనా డీప్ ఫ్రై బజ్జీ కానీ ఏదైనా సరే అలా అవుతుంది. ఇంకా మనకి రైనీ సీజన్ వచ్చేసింది కాబట్టి పకోడీలు, బజ్జీలు, ఈవినింగ్ స్నాక్స్ ఇవి ఉంటాయన్నమాట. మా పిల్లలు పకోడీ తింటారు కానీ ఎక్కువ బజ్జీ అయితే అంత ఇష్టంగా ఇంట్రెస్ట్గా తినరు, కారం అవుతుందని భయం వేస్తుంది అనమాట. వడైతే చేశాను, చిన్న చిన్నవి చేశాను నేను, ఆయిల్కి అవి సరిపడాని వేస్తుంటే స్టవ్ మీద పడిపోయింది, మొత్తం క్లీన్ చేశాను. నా కిచెన్ అంతా ఎలా తయారైందో చూపిస్తాను మీకు, స్టార్టింగ్లో చూపించాను కదా. వంట అవ్వక ముందుకే అలా ఉంది, ఇంకా అయిన తర్వాత తిన్న తర్వాత అయితే ఎవరి ప్లేట్ వాళ్ళు స్టవ్ నిండా పెట్టేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా అవన్నీ తీసుకొని క్లీన్ చేసుకొని ఎక్కడొక్కడ తోమి టబ్లో పెట్టేసి చేస్తే కిచెన్ అలా ఉంటుంది అనమాట. నేను ఎప్పుడు అంటే ఎప్పటికప్పుడు మ్యాక్సిమం కిచెన్లో సింక్లో వేసేస్తాను. ఏదన్నా వెంటనే కొంచెం లైట్గా అంటింది అనుకుంటే, ఏదైనా ఆయిల్ కానీ కొంచెం ఏదైనా ఎంగిల్ అంటింది అనుకుంటే వెంటనే కడిగేస్తాను. అలా అయితే కొంచెం సింక్ నిండా ఉండవు గిన్నెలు. చూడండి వడలు మంచి కలర్ వచ్చేసాయి, చాలా క్రిస్పీగా వచ్చాయి, బాగా నచ్చాయి పిల్లలకి. కాకపోతే మార్నింగ్ చేసింది ఈవినింగ్ అలా ఏదైనా మిగిలిపోయింది అనుకోండి అసలు తినాలనిపించదు, ఒకలాంటి స్మెల్ వస్తుంది. అందులోనూ వేడిగా ఉండవు, చప్పగా ఉంటే మెత్తబడిపోతాయి, క్రిస్పీగా ఉండవు. కాబట్టి ఎప్పటికప్పుడే చేసేసుకోవాలి. మీకు ఇంకొంచెం స్పైసీగా కావాలనుకుంటే దీంట్లోనే ఉల్లిపాయలు, జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి ముక్కలు కొంచెం ఎక్కువగా వేసుకొని కొంచెం పెద్ద సైజులో చేసుకుంటే పెద్ద కడాయి పెట్టి చాలా బాగుంటాయి అవి. ఇవైతే సాంబార్లో వేసుకోవడానికి బాగుంటుంది, అది డైరెక్ట్ ఉట్టిగా కూడా తినొచ్చు. మనం వడలు అంటున్నాం కానీ ఊర్లలో అయితే చిన్నప్పుడు అటు సైడ్ అయితే గారెలు అంటారు, మినపగారెలు అంటారు, బొబ్బరి గారెలు, పెసరగారెలు, మినపగారెలు లాగా టిఫిన్స్ లాగా చేస్తేనే వడలు. కిచెన్ అవతారం అయితే ఇలా అయింది, ఇంకా పెట్టలేదు, ఇప్పుడే జస్ట్ అయిపోయింది. నేను బయటకు వచ్చేసాను, రింగ్ లైట్ అవన్నీ తీద్దాం అనేసి. ఇరుకిరుగా ఉంటుంది కదా మళ్ళీ బయటకు వెళ్ళాలి అటు రావాలనుకుంటే. ఇంకా పిల్లలకైతే మొత్తం అంతా వడ్డిచ్చేసాను. చూడండి ఇక్కడైతే మా వారికి పెట్టేసి ఇచ్చాను. రెండు ఇడ్లీ, రెండు వడ, టమాటో చట్నీ, పల్లీ చట్నీ వేసాను. ఆల్రెడీ లేటుగా లేచి